కాబాలో ఏముంటుంది? నిజాలు తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. కాబా ఇస్లాంలో అత్యంత పవిత్రమైనటువంటి స్థలం. మక్కాలోని మస్జిదుల్ హరాం పవిత్ర మసీదు. కాబా ఇది మధ్యలో ఉంటుంది. దీనిని బైతుల్లా, అల్లా యొక్క గృహ అని పిలుస్తారు. ముస్లింలు రోజు ఐదు వేల నమాజ్ చేసేటప్పుడు కాబా వైపు అంటే కిబ్లా వైపు ముఖం పెడతారు. హజ్ మరియు ఉమ్రా సమయంలో ముస్లింలు కాబా చుట్టూ ఏడు సార్లు తవాఫ్ అంటే ప్రదక్షిణ చేస్తారు. కానీ కాబా లోపల ఏముంది? చాలా మందికి ఈ ప్రశ్న ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఎందుకంటే కాబా లోపలికి చాలా తక్కువ మందికి మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఈ వీడియోలో కాబా లోపలి నిజాలను సులభంగా మరియు ఆసక్తికరంగా వివరించే ప్రయత్నం చేస్తాను. కాబా లోపలి నిజాలు. కాబా ఒక గుండ్రని ఘనాకార ఆకారంలో ఉండే రాతి నిర్మాణం. దీని ఎత్తు సుమారు పదిహేను మీటర్లు అంటే నలభై తొమ్మిది అడుగులు, వెడల్పు పన్నెండు మీటర్లు అంటే ముప్పై తొమ్మిది అడుగులు మరియు పొడవు పది పాయింట్ ఐదు మీటర్లు అంటే ముప్పై నాలుగు అడుగులు. కాబా లోపలి భాగం సాధారణంగా సరళంగా ఉంటుంది, కానీ దాని చారిత్రక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత చాలా గొప్పదిగా ఉంది. అయితే కాబా లోపల ఏముంది? ఒకటి, మార్బుల్ గోడలు మరియు నేల. కాబా లోపలి గోడలు తెల్లని మార్బుల్తో అలంకరించబడి ఉన్నాయి. దీనిపై ఖురాన్ ఆయతులు బంగారు అక్షరాలతో వ్రాయబడి ఉంటాయి. నేల మార్బుల్ మరియు సున్నపు రాయితో తయారు చేయబడింది. ఇది శుభ్రంగా మరియు పవిత్రంగా ఉంచబడుతుంది. గోడల ఎగువ భాగంలో ఆకుపచ్చ రంగు వస్త్రం రెడ్ సిల్క్ ఉంటుంది. దీనిపై అరబిక్ లిపిలో ఖురాన్ ఆయతులు ఉంటాయి. ఇక రెండవది, మూడు స్తంభాలు. కాబా లోపల మూడు చెక్క స్తంభాలు ఉన్నాయి. ఇవి పైకప్పును ఆసరగా ఉంచుతాయి. ఈ స్తంభాలు చందనపు చెక్కతో తయారు చేయబడ్డాయి. ఇవి సుమారు పదమూడు వందల యాభై సంవత్సరాలు పురాతనమైనవి. ఒక్కో స్తంభం వ్యాసం నలభై నాలుగు సెంటీమీటర్లు మరియు చుట్టుకొలత నూట యాభై సెంటీమీటర్లు. ఈ స్తంభాలు పైకప్పును బలంగా ఉంచడానికి సహాయపడతాయి. ఇక మూడవ పాయింట్, బంగారు మరియు వెండి దీపాలు. కాబా లోపలి పైకప్పు నుండి బంగారు మరియు వెండి లాంతర్లు అంటే ల్యాంపులు వేలాడుతూ ఉంటాయి. ఈ లాంతర్లు ఒకప్పుడు నూనెతో వెలిగించబడేవి, కానీ ఇప్పుడు అవి అలంకారంగా ఉంటాయి. వీటిని వివిధ ఇస్లామిక్ పాలకులు బహుమతిగా ఇచ్చారు మరియు కొన్ని లాంతర్లపై ఖురాన్ ఆయతులు మరియు పాలకుల పేర్లు చెక్కబడి ఉన్నాయి. ఇక నాలుగో పాయింట్, ఎనిమిది శిలాఫలకాలు. కాబా లోపలి గోడలపై ఎనిమిది శిలాఫలకాలు ఉన్నాయి. ఇవి కాబాను పునర్నిర్మించిన లేదా రిపేరు చేసిన పాలకుల పేర్లను సూచిస్తాయి. ఈ శిలాఫలకాలు కూడా చరిత్రను సూచిస్తాయి. ఇక ఐదవ పాయింట్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నమాజ్ చేసిన స్థలం. కాబా లోపల నేలపై ఒక నిర్దిష్ట స్థలంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజ్ చేసినట్లు గుర్తించబడినటువంటి గుర్తు ఉంది. సౌదీ అరేబియా రాజవంశస్థులు ఆ స్థలంలో నమాజ్ చేస్తారు. ఇక ఆరవ పాయింట్, సుగంధ ద్రవ్యం యొక్క స్పర్శ.
కాబా లోపలి మార్బుల్ గోడలను బయట ఉన్న హజరే అల్ అస్వద్ బ్లాక్ స్టోన్ పై వేసే సుగంధ ద్రవ్యంతోనే అలంకరిస్తారు. ఈ సుగంధం కాబా లోపల ప్రత్యేకమైన సుగంధ వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇక ఏడవ పాయింట్, మెట్లు మరియు పైకప్పు. కాబా లోపల ఉత్తర దిశలో మెట్లు ఉన్నాయి. ఇవి పైకప్పుకు వెళ్ళడానికి ఉపయోగపడతాయి. ఈ మెట్లు కాబా లోపలి నిర్మాణాన్ని ఒక పాలిగాన్ ఆకారంలో చేస్తాయి. కాబా లోపలి ఆసక్తికర నిజాలు. కాబా లోపలి భాగం సాధారణంగా సరళంగా ఉన్నప్పటికీ దాని చరిత్ర మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత అద్భుతమైనటువంటి నిజాలను వెల్లడిస్తుంది. అయితే ఇప్పుడు మనం కాబా చరిత్ర గురించి తెలుసుకుందాం. మొదటిగా కాబా ఎవరు నిర్మించారు అంటే, ఇస్లామిక్ సాంప్రదాయం ప్రకారం కాబాను మొదట ఆదం అలైహిస్సలాం వారు నిర్మించారు. అది స్వర్గంలోని దేవదూతలు బైతుల్ మామూర్కి ప్రతిరూపంగా ఉంది. తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం మరియు అతని కుమారుడు ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు దానిని పునర్నిర్మించారు. ఖురాన్లోని సూర్య అల్ బఖరా రెండు నూట ఇరవై ఏడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సమయంలో కాబా చుట్టూ మూడు వందల అరవై విగ్రహాలు ఉండేవి. వీటిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తీసేశారు. కాబాను అల్లా ఆరాధన కోసం పవిత్రం చేశారు. సహీ బుఖారీ హదీస్ నంబర్ ఐదు వందల ఎనభై మూడు. ఇక రెండవ పాయింట్, కాబా లోపలికి ఎవరు వెళ్ళవచ్చు? కాబా లోపలికి సాధారణ ప్రజలకు ప్రవేశం లేదు. కేవలం సౌదీ అరేబియా రాజవంశస్థులు, బనీ షైబా తెగ సభ్యులు, కాబా తాళపు చెవి అప్పగించబడిన వారు మరియు కొంతమంది గౌరవనీయ వ్యక్తులు మాత్రమే ప్రవేశిస్తారు. సంవత్సరంలో రెండు సార్లు తంజీఫ్ అల్ కాబత్ అల్ ముషరఫా కాబా శుభ్రపరిచే వేడుక సమయంలో మక్కా గవర్నర్ మరియు ఇతర గణ్యులు జంజం నీటితో కలిపిన సుగంధ ద్రవ్యాలతో కాబాను శుభ్రం చేస్తారు. ఇక మూడవ పాయింట్, కాబా ఒకప్పుడు రంగురంగుల వస్త్రాలతో కప్పబడేది. ఇప్పుడు కాబా నల్లని కిస్వా బంగారు అక్షరాలతో అలంకరించబడిన వస్త్రంతో కప్పబడి ఉంటుంది. కానీ గతంలో ఇది ఆకుపచ్చ, ఎరుపు మరియు తెలుపు రంగుల వస్త్రాలతో కప్పబడేది. ఇక నాలుగో point, Hajar al Aswad black stone. Kaaba యొక్క తూర్పు మూలలో ఉన్నటువంటి హజరే అల్ అస్వద్ బ్లాక్ స్టోన్ అత్యంత పవిత్రమైనది. ఇది స్వర్గం నుండి ఆదం అలైహిస్సలాంకు ఇవ్వబడింది. ఇక ఐదో పాయింట్, కాబా చరిత్రలో కాబా ధ్వంసమైపోవడం. కాబా చరిత్రలో జల ప్రళయం, అగ్ని ప్రమాదాలు మరియు యుద్ధాల కారణంగా అనేక సార్లు కాబా స్వల్పంగా ధ్వంసమై మళ్లీ పునర్నిర్మించబడింది. ఆరు వందల ఎనభై ఏడు కామన్ ఎరాలో ఉమ్మయ్య దాడుల సమయంలో కాబా అగ్నిలో దెబ్బతిన్నది. మరియు తొమ్మిది వందల ముప్పై కామన్ ఎరాలో కర్మాటియన్ తిరుగుబాటుదారులు బ్లాక్ స్టోన్ను దొంగిలించి ఇరవై సంవత్సరాలు ఉంచారు. ఇక ఆరవ పాయింట్, కాబా ఒకప్పుడు రెండు తలుపులు మరియు కిటికీ కలిగి ఉండేది. గతంలో కాబాకు ఒక ప్రవేశ ద్వారం మరియు ఒక నిష్క్రమణ ద్వారం, అలాగే ఒక కిటికీ ఉండేవి. కానీ ఇప్పుడు కేవలం ఒకే ద్వారం ఉంది మరియు కిటికీలు లేవు. ఏడో పాయింట్, కాబా స్వర్గంలోని ఆలయానికి ప్రతిరూపం. ఇస్లామిక్ విశ్వాసం ప్రకారం కాబా స్వర్గంలోని బైతుల్ మామూర్ అనే ఆలయానికి ప్రతిరూపం. ఇక్కడ దేవదూతలు అల్లాను ఆరాధిస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ ఇస్రా వల్ మేరాజ్ రాత్రి ప్రయాణం సమయంలో దీనిని చూశారని చెప్పారు.
కాబా యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, కాబా అల్లా యొక్క గృహంగా పరిగణించబడుతుంది, కానీ ముస్లింలు దీనిని ఆరాధించరు. ఇది అల్లా యొక్క ఏకత్వాన్ని సూచించే చిహ్నం మాత్రమే. ఖిబ్లా, కాబా ముస్లింలకు నమాజ్ కోసం ఖిబ్లా దిశగా ఉంటుంది. ఖురాన్లో అల్లా ముస్లింలను కాబా వైపు ముఖం పెట్టి నమాజ్ చేయమని ఆదేశించాడు. ఖురాన్లోని సూర్య అల్ బఖరా రెండు ఆయతము నూట నలభై నాలుగు. హజ్ మరియు ఉమ్రా, కాబా చుట్టూ తవాఫ్ చేయడం హజ్ మరియు ఉమ్రా యొక్క ముఖ్యమైనటువంటి ఆచారం. ఇది ముస్లింల ఐక్యతను మరియు అల్లాపై భక్తిని సూచిస్తుంది. అయితే కాబా చరిత్ర గురించి ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి విషయాల్లో చాలా మందికి తెలియని కొన్ని షాకింగ్ నిజాలను సంక్షిప్తంగా తెలియజేస్తాను. మొట్టమొదటిగా, కాబా లోపల విద్యుత్ లేదు. కాబా లోపల విద్యుత్ లైట్లు లేవు. బంగారు మరియు వెండి లాంతర్లు అలంకారంగా ఉంటాయి. ఇక రెండు, బ్లాక్ స్టోన్ దొంగిలించబడింది. తొమ్మిది వందల ముప్పై కామన్ ఏరాలో కర్మాటియాన్ తిరుగుబాటుదారులు బ్లాక్ స్టోన్ను దొంగిలించి ఇరవై సంవత్సరాల తర్వాత తిరిగి ఇచ్చారు. ఇక మూడవది, కాబా ఒకప్పుడు బహుదేవత ఆలయంగా ఉండేది. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాకకు ముందు కాబా చుట్టూ మూడు వందల అరవై విగ్రహాలు ఉండేవి. వీటిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తీసేశారు. సహీహ్ బుఖారీ హదీస్ నంబర్ ఐదు వందల ఎనభై మూడు. ఇక నాలుగో పాయింట్, కాబా స్వర్గంలోని ఆలయానికి ప్రతిరూపం. కాబా పైన స్వర్గంలో బైతుల్ మామూర్ అనే ఆలయం ఉంది. దానికి దైవదూతలు తవాఫ్ చేస్తారు. కాబాను శుభ్రపరిచే వేడుక, కాబాను సంవత్సరంలో రెండు సార్లు శుభ్రం చేస్తారు. షాబాన్ నెల ఒకటవ తేదీన రంజాన్కు ముప్పై రోజుల ముందు మరియు ముహర్రం నెల పదిహేనవ తేదీన ఈ వేడుకలో జంజం నీటిని ఊద్ మరియు కస్తూరి సుగంధాలతో కలిపి శుభ్రం చేస్తారు. కాబా తాళపు చెవి బనీ షైబా తెగ వద్ద ఉన్నాయి. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ తెగకు ఇచ్చినటువంటి గౌరవం. అయితే కాబా చరిత్రకు సంబంధించి కాబా లోపల ఏముందో ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి విషయాలు మీకు ముందే తెలుసా, లేక ఇప్పుడు కొత్తగా ఏదైనా విషయం తెలుసుకున్నారా? కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త, షిఫా తల్బినా ఉమ్రా లక్కీ డ్రా ద్వారా ఇద్దరికి ఫ్రీగా ఉమ్రా చేయించడం జరుగుతుంది. ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోవాలంటే తక్షణమే మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే కేవలం వన్ కేజీ షిఫా తల్బినాని ఆర్డర్ చేసి మీ పేరు మరియు మీ ఫోన్ నెంబర్తో పాటు తల్బినా ఆర్డర్ చేసిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయాలి. ఈ ఉమ్రా ఆఫర్ అనేది పద్నాలుగు జూలై సోమవారం రెండు వేల ఇరవై ఐదు నుండి నలభై ఐదు రోజుల వరకు, అంటే ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. ఆ మరుసటి రోజు అనగా ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఐదు గంటలకు లైవ్లో డ్రా తీయడం జరుగుతుంది. అయితే ఈ ఫ్రీ ఉమ్రా లక్కీ డ్రా అనేది ఎలాంటి పక్షపాతం, ఎలాంటి మోసం లేకుండా తల్బినా కొన్న వారి పేరు, ఫోన్ నెంబర్ ఒక చీటీలో రాసి నలభై ఆరవ రోజు అనగా ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఐదు గంటలకు మీ అందరి ముందు నా యూట్యూబ్లో లైవ్గా ఫ్రీ ఉమ్రా లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. ఇదంతా లైవ్లో మీ ముందే జరుగుతుంది. ఆ తర్వాత లైవ్లోనే మీ అందరి ముందే ఆ ఇద్దరు అదృష్టవంతుల యొక్క పేర్లు ప్రకటించడం జరుగుతుంది. మరి ఆలస్యం ఎందుకు? ఆ అదృష్టవంతులు మీరే కావచ్చు కదా. దైవ ప్రవక్త వారు తెలియజేశారు, తల్బినా హృదయానికి మంచి చేస్తుంది, రోగి యొక్క బాధ ఆందోళనను దూరం చేస్తుంది. సహీ బుఖారీ హదీస్ నంబర్ ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు. మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడే ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి వన్ కేజీ తల్బినాని ఆర్డర్ చేసి మీ పూర్తి వివరాలను ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.